Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు బ్లడ్ అనే బెంగాలీ షార్ట్ మూవీ స్టోరీతో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించింది ఒక కామెంట్. మాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine priyudu show. Open చేస్తే ఈవిడ పేరు రాధిక. ఏజ్ ఫార్టీకి దగ్గరవుతున్నా గానీ ఇంకా సింగిల్గానే ఉంది. No husband, no boy friend కూడా. మరి ఎవ్వరూ లేకపోతే ఫీలింగ్స్ సంగతి ఏంటంటారా? అది తెలుసుకోవాలి అంటే మనం రాధిక స్టోరీలోకి డీప్గా వెళ్ళాలి. అలా డీప్గా వెళ్తే ఎప్పటిలాగే రాధిక మార్నింగే లేచి స్నానానికి వెళ్ళి తోమి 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 ట్యాంకులో ఉన్న వాటర్ అయిపోయేదాకా తోమి బయటకు వస్తుంది. మరి ఎంతలా దోమిందంటే ఈ రోజు ఏమైనా స్పెషల్ ఉందేమో చూద్దాం. ఇక రాధిక స్నానం చేసి బయటికి రాగానే ఫ్రెండ్ ఫోన్ చేస్తుంది, ఈ రోజు బయటికి వెళ్దాం వస్తావా అని. దానికి రాధికానేమో లేదు ఈ రోజు రాలేను, ఇంటికి కొత్త పనోడొస్తున్నాడు అంటుంది. అది విన్న ఫ్రెండేమో ఈ మధ్య నెలకొకడొస్తున్నాడు, అయినా ఎంతమంది పనోలనని మారుస్తావే అంటుంది. దానికి రాధికానేమో చిన్నగా నిట్టూర్చి ఏం చేయమంటావు చెప్పు, నేను చెప్పినట్టుగా నాకు నచ్చినట్టుగా ఎవ్వడూ పనిచేసి పెట్టట్లేదు, అందుకే ఇలా మార్చాల్సి వస్తుంది అంటుంది. దానికి ఫ్రెండేమో అయినా నువ్వు ఆడవాళ్ళని పనిలో పెట్టుకోవాలి గాని ఇలా మగవాళ్ళని పెట్టుకుంటే ఎలా, నీ అందాన్ని చూస్తూ వాళ్ళు స్థిమితంగా పని చేసుకోగలరా, అసలు నిన్ను చూస్తేనే నవిలెయ్యాలి అనిపించేలా ఉంటావు అని నవ్వుతుంది. దాంతో రాధిక చీ గబ్బు మొహందానా, నీకెప్పుడు ఇలాంటి చిలిపి మాటలే అని ఫోన్ పెట్టేస్తుంది. అలా ఫోన్ పెట్టిందో లేదో బయట కాలింగ్ బెల్ మోగుతుంది. వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా కొత్త పనోడు, పేరు గోపాల్. ఇప్పుడే ఫ్రెష్గా విలేజ్ నుండి సిటీకొచ్చాడు రాధిక ఇంట్లో పనిచేయడానికి. రాధిక ఏమో కొత్త పనోణ్ణి కింద నుంచి పైదాకా ఫుల్ స్కానింగ్ చేస్తూ లోపల అదొక రకమైన ఆనందం పొందుతూ ఉంటుంది. ఇక స్కానింగ్ మొత్తం పూర్తయ్యాక లోపలికి తీసుకువెళ్లి ఉండాల్సిన రూమ్ చూపిస్తుంది. గోపాలేమో లోపలెందుకు మేడం, బయట రూమ్ ఒకటి ఖాళీగా ఉందంట కదా, నేను అక్కడే ఉంటాను అంటాడు. దానికి రాధిక అలా కుదరదు, నాకు నువ్వు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అందుబాటులో ఉండాలి, అలా ఉండాలి అంటే నువ్వు నాతో పాటు లోపలే ఉండాలి అంటుంది. గోపాల్ ఎదురు చెప్పలేక సరే అంటాడు. పనిలోకి దిగగానే మేడం చేత మంచి పనోడు అనిపించుకోవాలని పొద్దున్నే లేచి ఇంటి పని వంట పని చకచకా చేసేస్తూ ఉంటాడు. గోపాల్ పనికి రాధిక కూడా బాగా ఇంప్రెస్ అవుతుంది. వెళ్ళి గరం గరంగా ఒక ఛాయ్ తీసుకురమ్మంటుంది. గోపాల్ అలాగే అని తీసుకువస్తాడు. అయితే రాధిక ఆ కప్పుని సరిగ్గా పట్టుకోపోవడంతో ఆ కప్పులో ఉన్న టీ కాస్త గోపాల్ మీద పడతాయి. ఆ వేడికి లోపల సుర్రుమంటుంది. దాంతో రాధిక గోపాల్కి సారీ చెప్పి షర్టు తీసేసేయి, ఆయింట్మెంట్ రాస్తాను అంటుంది. గోపాలేమో పర్లేదు మేడం, నేను లోపలికెళ్ళి రాసుకుంటాను అంటాడు. బట్ రాధిక విందో, ఏం పర్లేదు నేనే రాస్తాను అని గోపాల్ చేత షర్టు విప్పిస్తుంది. అలా గోపాల్ షర్టు విప్పాడో లేదో రాధికలో ఫీలింగ్స్ స్టార్ట్ అయిపోతాయి.
ఆయింట్మెంట్ రాస్తూ బాడీ మొత్తం తడిమేస్తుంది. ఇక వచ్చిన ఫీలింగ్స్ను కంట్రోల్ చేసుకోలేక సోఫాలో తన పక్కనే వచ్చి కూర్చోమంటుంది. గోపాల్ సరే మేడం అని కూర్చుంటాడు. గోపాల్ కూర్చోగానే రాధిక దగ్గరగా వస్తూ ఇక నుండి నన్ను మేడం అని పిలవకు, ఆంటీ అని పిలవమంటుంది. ఆవిడలా దగ్గరికి వస్తూ ఉంటే గోపాల్ భయపడి వెనక్కి జరుగుతూ సరే ఆంటీ అనే లోపు నోట్లో నుండి మాటను రానివ్వకుండా తన నోటితో గోపాల్ నోటిని మూసేస్తుంది. రాధిక ఇచ్చిన ముద్దుకి గోపాల్కి ఊపిరాడక ఉక్కిరి బిక్కిరైపోతాడు. వదిలేక గాని అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకోలేడు. ఇక నెక్స్ట్ స్నానం చేయడానికి వెళ్ళి ఏంటా ఆంటీ ఇలా చేసిందని ఆలోచిస్తూ ఉండగా ఎంతలో రాధిక వచ్చి దడేల్మని బాత్రూమ్ డోర్ని ఓపెన్ చేస్తుంది. ఎందుకంటే ఆ బాత్రూంకి లోపల గొల్లెం ఉండదో. అలా సడన్గా డోర్ తీసొచ్చేసరికి గోపాల్కు ఏం చెయ్యాలో తెలియక సామాన్లు దాచుకోలేక తత్తరపడిపోతూ ఉంటాడు. రాధిక మళ్లీ గోపాల్ను కింద నుండి పైదాకా స్కాన్ చేసి స్నానం చేసిన తర్వాత నా రూముకి రమ్మని ఆర్డర్ వేసి వెళ్తుంది. అది కూడా షర్టు లేకుండా. గోపాల్ స్నానం చేశాక మళ్ళీ ఏం చేస్తుందోనని భయపడుతూ అలాగే వెళ్తాడు. తన పక్కనే వచ్చి పడుకోమని మరొక ఆర్డర్ వేస్తుంది. గోపాల్కి పైకి భయంగా ఉన్నా గాని లోపలున్న ఆటగాడు మాత్రం వెళ్ళు వెళ్ళు అని మంచం మీదకు దోస్తాడు.
ఆటగాడే.
అయితే ఇంతకు ముందు ఆంటీ ఫీలింగ్స్లో జస్ట్ శాంపిలే చూశాడు. కానీ ఇప్పుడు చూపిస్తుంది ఆవిడ అసలు సిసలు ఫీలింగ్స్ ఎట్టా ఉంటాయో. గోపాల్ మంచం మీదకి రాగానే ఆల్మోస్ట్ అమాంతం మింగేసినంత పని చేసిద్ది. దబిడి దిబిడేయక. ఇక అప్పటి నుండి గోపాల్ ఇంటి పని వంట పనితో పాటు ఆంటీ పనిలో కూడా నిమగ్నమవుతాడు. అయితే కొన్ని రోజుల వరకు ఇదంతా బాగానే ఉంటుంది. వయసులో ఉన్నాడు కదా, హార్మోన్స్ పరిగెత్తుతూ ఉంటాయి. అయితే రాను రాను ఆంటీ ఫీలింగ్స్ మరీ ఎక్కువైపోతుంటాయి. ఆవిడ ఫీలింగ్స్ మనోడి హార్మోన్స్ను కూడా బెంబేలెత్తిస్తాయి. ఒక రౌండ్ పూర్తి చేసి షర్టు ప్యాంటు వేసుకునే లోపు మళ్లీ ఫీలింగ్స్ వచ్చాయంటుంది. పొద్దున్న లేచిన దగ్గర నుండి రాత్రి పడుకోబోయే వరకు ఇక రాత్రి తెల్లార్లు
ఇంకా తెల్లవార్లు చిన్నపిల్లడు బంతితో ఆడుకున్నట్టు నాతో ఆడుకుంటుందిరా.
బకెట్లో రసమైపోయి నీరసం వచ్చినా గాని వదలదో. చెరుగ్గడలను మిషన్లో వేసి పిప్పి పిప్పి చేసినట్టు అయిపోతుంది మనోడి పని. ఇక గోపాల్ అమ్మో ఈ దున్నుడు నా వల్ల కాదనుకోని, ఆంటీ ఇక నా వల్ల కాదు, ఇక్కడ నేను దున్నలేకపోతున్నాను, మా ఊరెళ్ళి పొలం దున్నుకుంటా అంటాడు. రాధిక కన్విన్స్ చేయడానికి ట్రై చేసిద్ది. రోజులో ఐదారు సార్లు వద్దులే, ముచ్చటగా మూడు సార్లతో సరిపెట్టుకుంటాను అని. బట్ గోపాల్ మూడు సార్లు కాదు కదా, ఇంక నా వల్ల ఒక్కసారి కూడా కాదు, నేను వెళ్ళిపోవాలని ఫిక్స్ అయ్యాను అంటాడు. నేను వెళ్ళిపోతాను అని మాట వినగానే రాధిక చూపులు ఒక్కసారిగా మారిపోతాయి. ఎప్పటి వరకు కామంతో చూసిన చూపులు సడన్గా క్రోధంగా మారిపోతాయి. That's it. పక్కనే ఉన్న కత్తిని తీసుకుని కసకసకస్ అని గోపాల్ని పొడిచేస్తుంది. దాంతో గోపాల్ అవుటు. ఆ పొడిచిన కత్తినేమో జాగ్రత్తగా తీసుకెళ్లి ఒక కవర్లో పెడుతుంది. అయితే అప్పటికే ఆ కవర్లో ఇంకా చాలా కత్తులుంటాయి. అప్పుడు గాని అర్థం కాదు ఈవిడ పనోళ్ళను ఎందుకు మారుస్తుందో, ఇంటికొచ్చిన పనోళ్ళు ఏమవుతున్నారో.
ఒంటరిగా ఉండి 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 ఫీలింగ్స్ ఎక్కువైపోయి ఒక హార్నీ సైకోగా మారింది. వయసులో ఉన్న కుర్రాలను వెతికి వెతికి మరీ పనిలో పెట్టుకొని వారి మీద తన ఫీలింగ్స్ చూపించడం, వాళ్ళింక మా వల్ల కాదు మేము వెళ్ళిపోతామనే టైంకి కోపంతో చంపేయడం, చంపాక ఆ కత్తులను ఏదో అవార్డులాగా దాచుకుంటుంది. ఇక ఆ తర్వాత నెక్స్ట్ పనోడిని వెతికే పనిలో పడుతుంది. అది రాధిక కథ. అక్కడితో స్టోరీ ఎండ్ అవుతుంది. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే గనక ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ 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 సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనరా.